అదేదో సినిమాలో అన్నట్లుగా నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు అని అంటారు కదా. అయితే ఇక్కడ తమిళనాడుతో పెట్టుకోవద్దు అన్నట్లుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పాకిస్తాన్తో పెట్టుకోవద్దు, చైనాతో పెట్టుకోవద్దు. ఈ మధ్య శామ్ పిట్రోడా అన్నాడు కదా, చైనాతో పెట్టుకోవద్దు, దాని శక్తి మీకు తెలియదు అని ఇండియాకి ఇండైరెక్ట్గా హెచ్చరిక జారీ చేశాడు కదా ఆ కాంగ్రెస్ పెద్ద మనిషి. అలాగా మా తమిళనాడుతో పెట్టుకోవద్దు అంటూ ఉన్నారు. ఎవరు? ఉదయనిధి స్టాలిన్. సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తానన్నారు కదా ఆయనే. సో ఇప్పుడు తమిళనాడుతో పెట్టుకోవద్దు అనడం వెనుక పెద్దగా ఏమీ అంత రంధ్రాన్వేషణ చేయక్కర్లేదు అనుకోవద్దండి. వారు తమ రాష్ట్రాన్ని ఒక ప్రత్యేక దేశంగా చూస్తూ ఉన్నారు. వారు ఆ రాష్ట్రాన్ని మన దేశంతో కలపడానికి ఇష్టపడట్లేదు. తమ ప్రాంతం వేరు, తన కట్టు బొట్టు అన్నీ వేరు అంటున్నారు. వారు ఏ ఎజెండాతో పనిచేస్తున్నారు, వారి భావజాలం ఏంటి, ఇది మనం ఆలోచించాలి. వారి వ్యాఖ్యల వెనుక ఉన్నటువంటి రీడ్ బిట్వీన్ లైన్స్ అనాలిసిస్ ద్వారా తమిళనాడుతో పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడినట్లేనని ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ తెలిపారు. ఆదివారం ఆయన విడుదల చేసిన ప్రకటనలో రాష్ట్రంలో త్రిభాషా విధానాన్ని మనం రాజకీయం చేస్తున్నట్లుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్పడం ఖండించదగ్గ విషయమన్నారు. భాష, జాతి స్పృహ వచ్చిన తర్వాతే తమిళులకు రాజకీయాలు వచ్చాయని తెలిపారు. తమ నడుముకు సిద్ధాంతం అనే పంచె వచ్చిన తరువాతే భుజాన పదవి అనే కండువా వచ్చిందని ఉదయనిధి పేర్కొన్నారు. ఓవరాల్గా ఫ్యామిలీ ప్యాకేజ్ తమిళనాడు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తూ ఉంటే ఈ పంచ కండువా డైలాగులు. ఆర్థిక హక్కు కోరితే హిందీని అంగీకరించాలని తమిళనాడును బెదిరించడం ఎంతవరకు సమంజసమని పేర్కొన్నారు. తమిళనాడును రెచ్చగొట్టడం నిప్పును తాకడంతో సమానమన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత చరిత్ర చూస్తే అది మీకు అర్థమవుతుందన్నారు. అనేక రాష్ట్రాల కలయికతో ఏర్పడ్డదే కేంద్ర ప్రభుత్వం అని. చూసారా, ఈ దేశాన్ని కలిపి ఉంచడానికి ఉండటానికి చూడలేనటువంటి భావజాల పరులు వీరంతా. ఈ దేశం అనేక ముక్కల సముదాయమని చెప్తారు వీళ్ళు. మా పిల్లల చదువు కోసం నిధినే తాము అడుగుతున్నామని తెలిపారు. మీరు ఇచ్చే స్థానంలో మేము పొందే స్థానంలో ఉన్నట్లు భావించి అహంకారం ప్రదర్శించవద్దన్నారు. తమిళనాడు దీన్ని సహించదని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికి తమిళనాడు సహించదు అంటే ఏంటి దాని అర్థం ఏంటి? ఒక భాషను తీసుకొచ్చి రుద్దుతున్నారా? త్రిభాషా విధానం ఉంటే తప్ప మాతృభాష ఇంగ్లీషు హిందీ, లేకపోతే మాతృభాష హిందీ సంస్కృతం. మాతృభాషకు ప్రియారిటీ ఇవ్వకపోతే కదా మనం నిందించాలి. హిందీ వద్దు, ఎందుకు హిందీ వద్దు అనడానికి ఇప్పటికీ ఆన్సర్ సరిగ్గా ఎవడూ చెప్పడు. హిందీ అంటే ఒక అణచివేత భాష అంట. దేశానంతటికీ కూడా ఒక భాష ఉండాలిగా, చైనా అంతటికీ ఒక అధికారిక భాష ఉన్నట్లుగా ఇంగ్లీషు ఉండాలి, మాతృభాష ఉండాలి, అలాగే హిందీ కూడా ఉండాలి కదా. మనం అంతా కలిసి ఉండడానికే, మన ఐక్యతకు ఉపయోగపడే ఏ పనిముట్టుని ఏ విషయాన్ని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. విడివిడిగానే ఉండాలి, తద్వారానే పబ్బం గడుపుకోవాలి, తద్వారానే రాజకీయ పదవులు అనుభవించాలి. వీళ్ళు, వీళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లల పిల్లలు అందరూ కూడా ఈ విధంగా సుఖంగా సాగుతూ ఉండాలి. ప్రజలందరూ కూడా అలా ముక్కలు ముక్కలుగా చెక్కలు చెక్కలు అయిపోయి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని నాశనం అవ్వాలి. This is what the situation of India.